సన్న బాగున్నారా?
కార్యక్రమం ఏమి అంటే పార్టీ కార్యక్రమం కాదు ఇది. మన తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు రాప్తాడు ఎక్స్ఎమ్మెల్యే వాళ్ళ బ్రదర్ కూతురుది మ్యారేజ్ ఉంది ఇరవై మూడు తారీఖు అనంతపూర్లో రాప్తాడు దగ్గర పెద్ద మైదానం ఉంది కదా. వీడియో వచ్చిందా లేదా? అది ఆటోమేటిక్ వచ్చేస్తుంది,
ఇంకా కాలేజీలో చేసింది ప్రాక్టీస్
ఆటోమేటిక్ వచ్చేస్తుంది కదా.
అంతే. వేరే సినిమా పాటకు రాదు అట్లా.
అర్థమైంది కదా మీకంతా? ప్రకాష్ రెడ్డి గారి అన్నకు మ్యారేజ్ ఉంది ఇరవై మూడో తారీఖు సండే రాప్తాడు దగ్గర పెద్ద షామ్ అనేసి జగన్ ఫైనలా
ఫైనల్ హెలిప్యాడ్ కూడా ఫైనల్.
జగన్మోహన్ రెడ్డి వస్తారు కాబట్టి మన వాళ్ళు కూడా వాళ్ళ ఆశీర్వాదం ఎవరిని జగన్ చూసే కాదు, వాళ్ళు కూడా ఆశీర్వదించి ఏమే ఫోన్ చేసుకొని జగన్ పిలిచిరండి. అబ్బా పోయినాము ఆ జగన్ దగ్గర వెళ్ళి పడతా పోయి అట్లా బయట ఉంది లోపల అర్థమైంది కదా, కరెక్ట్ కదమ్మా? బయట పెళ్లికి పెళ్లి ముందు టైం చూడండి, టైం చూసి ముందు ఉంటేనా ముందే పెళ్లి దగ్గర వెళ్ళిపడతారు. ఆ విధంగా చేయాలి.
ఆడే అంతే, రాప్తాడుకి కిలోమీటర్ హైవే మీదనే పెళ్ళి, దాని నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ హైవే పక్కనే హెలిప్యాడ్.
ఇప్పుడు ఎట్లా అనుకుంటే టైం జగన్ జగన్ చూడాల్సిందే. పెళ్లి వాళ్ళు కూడా కంపల్సరీగా ఆశీర్వదించాలి. దానికోసమే ప్రకాష్ రెడ్డి గారు వచ్చినారు, వాళ్ళంతా కార్డు ఇస్తారు, అందరికీ చెక్ కాబట్టి ముఖ్యమంత్రి.
అందరికీ నమస్తే.
గోవింద్ రెడ్డి అన్న ఆయన ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా వచ్చినారు ఈరోజు, చాలా మీకు ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసినటువంటి పార్టీ పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇరవై మూడవ తేదీ రాప్తాడులో మా అన్న కుమార్తె వివాహం ఉంది. ఆ రోజు పదకొండు గంటలకి పెళ్ళి. జగనన్న కూడా రావడం జరుగుతూ ఉంది. ఇప్పటికే హెలిప్యాడ్ అనుమతులు అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. తలశిల రఘురామ్ గారు కూడా నిన్న వచ్చి స్థల పరిశీలన అన్నీ చేయడం జరిగింది. ఈరోజు అనంతపురం జిల్లాకి జగన్మోహన్ రెడ్డి వస్తున్నారంటే ఎవరు చెప్పినా చెప్పకపోయినా రాయదుర్గం నుంచి వందల మంది వచ్చి అనంతపురంకి వచ్చినా రాప్తాడుకు వచ్చినా వందల మంది వస్తారు. ఆ వచ్చేటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులంతా, అంటే నాతో పాటు మన కుటుంబ సభ్యులందరూ కూడా, చూడప్ప ప్రకాష్ రెడ్డి పెళ్లికి మాకు పత్రిక లేదు, మేము జగన్ చూసేకి వచ్చినాము అని అంటే అని ఫీల్ కాకుండా, ఎంబరాస్ ఫీల్ కాకుండా, మోమాట పడపోకుండా ఇది మా పెళ్లి అని మీరు అనుకోవాలనే ఉద్దేశంతో గోవింద్ రెడ్డి అన్నకు చెప్పడము, నువ్వు రాప మేము అందరినీ పిలిపిస్తాం, మన ముఖ్యమైన వాళ్ళందరినీ పత్రికలు ఇద్దామని చెప్పి చెప్పడం రావడం జరిగింది. మీరు మీకు అందరికీ కూడా ఇక్కడ ఇన్విటేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడికి రాలేకపోయిన వాళ్ళకు కూడా గ్రామంలో చెప్పండి. ప్రతి ఒక్కరిని పేరు పేరున వ్యక్తిగతంగా ఆహ్వానిస్తామని తెలియజేయండి. మీరు అందరూ కూడా రావాలా, వధూవరులను ఆశీర్వదించాలా, భోంచేయాలా, జగనన్నను మీరు కలవాలా, మీరు చూడడము ఆయన మిమ్మల్ని చూడడము జరగాల. దాని తర్వాత అందరూ కూడా సంతోషంగా ఆయన్ను సాగనంపి మనం అందరం మళ్ళీ తిరిగి రాయదుర్గానికి రావాలని కోరుకుంటాము.
Iron Ravi Reddy Eerala Mechanical
నాన్నగా పెన్నతో ఫోటో తీసుకో రండి.
మా ఊరు పోయినారు మేము.
కొద్దిగా వెనక్కి జరగండి, అందరూ కవర్ అవుతారా? కవర్ అవుతారు అందరూ.
బాబా రమాంజీ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.